Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం యాభై. ఏమైంది ఉర్వి అంటూ గదిలోపలికి అడుగు వేసింది అనామిక. ఆమె మాట వినిపించి గబుక్కున లేచి కూర్చొని కళ్ళు తుడుచుకుంది ఉర్వి. ఏమైంది మళ్ళీ అడుగుతూ ఆమె పక్కన కూర్చుంది అనామిక. ఏమీ లేదని తల అడ్డంగా ఆడించింది ఆమె. లేకపోవడమేంటి? వాడంత కోపంగా వెళ్ళడం నేను చూస్తేను. మళ్ళీ ఏమైనా అన్నాడా? నువ్వు బాధపడేలా మాట్లాడా? ఆమె వీపు నిమురుతూ అనునయంతో అడిగింది అనామిక. ఊహుం తల అడ్డంగా ఊపేసింది ఉర్వి. చెప్పాను కదా అత్తమ్మా, ఆయన నన్ను ఏమీ అనలేదని అంటూనే అనామికను చుట్టేసి బోరున విలపించింది ఉర్వి. కంగారు పడిన అనామిక, ఒకవైపు ఏడుస్తున్నావ్, మరోవైపు ఏమీ లేదని చెప్తున్నావ్. నువ్విలా ఏమీ చెప్పకుండా ఏడుస్తూ ఉంటే ఎలా చెప్పు? ఇలా అయితే ఎప్పటికి నీ ఆరోగ్యం కుదుట పడుతుంది అంటూ ప్రేమగా ఆమె తల నిమిరింది అనామిక. ఆమె అంత ప్రేమ చూపించేసరికి ఉర్వి కంటికి ఆమె తన తల్లిలా కనిపించింది. ఆమెను మరింత గట్టిగా హగ్ చేసుకొని దుఃఖాన్ని కంట్రోల్ చేసుకోవాలని చూసింది. కానీ అది ఆమె వల్ల కాక వెక్కుతూ ఉంటే ఆమె వీపు చిన్నగా నిమురుతూ, పిచ్చి పిల్ల, ఏడవకు. ఇప్పుడేమైందని ఇంతలా బాధపడుతున్నావ్? వాడేదో కాస్త కోపంలో ఉన్నాడు. నాలుగు రోజులు పోతే వాడి కోపం తగ్గుతుంది. అంతా సర్దుకుంటుంది. కాకపోతే నువ్వు కాస్త ఓపిక పట్టాలి. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. వాడిలో మార్పు వస్తుంది. నిన్ను బాగా చూసుకుంటాడు. కావాలంటే చూడు, నా మాట పొల్లుపోదు అన్న ఆమె తన భర్తను తలుచుకొని, వీళ్ళ నాన్న అంతే, మొదట నా మీద కస్సుబుస్సుమనేవాడు. కానీ ఆ తర్వాత నేను లేనిదే బ్రతకలేను అన్నంతగా నా మీద ప్రేమను పెంచేసుకున్నాడు. ఇక ఆయన ఉన్నంతవరకు ఆ ప్రేమ నా మీద చూపించారు. ఏ రోజు పల్లెత్తు మాట అనలేదు. నా మనసు నొచ్చుకునేలా ప్రవర్తించలేదు. వీడు అంతే, వాడి తండ్రి పోలిక. ఇప్పుడింత కోపంలో ఉన్నాడా? ఆ కోపం కాస్త తగ్గగానే ఉర్వి నువ్వే కావాలి అని నీ వెనకాల తిరుగుతూ నిన్ను క్షణం వదలకుండా ఉంటాడు. చూస్తూ ఉండు. ఈ మాత్రం దానికి నువ్వు మనసు బాధ పెట్టుకుంటే ఎలా అన్న ఆమె, నువ్వింకా ఏమీ ఆలోచించకుండా విశ్రాంతి తీసుకో, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళబోయింది అనామిక. ఆమె వెళ్లకుండా చెయ్యి పట్టి ఆపేసింది ఉర్వి. ఆమె తల తిప్పి ఏంటి అన్నట్టు చూసింది. అత్తయ్య, మీరు చెప్పిన మాటలు వేరే వాళ్ళ విషయంలో నిజం కావచ్చు. కానీ మీ కొడుకు విషయంలో మాత్రం కాదు. ఎందుకంటే మా ఇద్దరి మధ్య ఉన్న సమస్య అందరిలాంటిది కాదు. ఏదో చిన్న విషయానికి వచ్చిన త మనస్పర్ధ కాదు. భార్యాభర్తల మధ్య సహజంగా ఉండే గిల్లి కజ్జాలు అంతకన్నా కావు. కాబట్టి మీరు చెప్పినట్టు ఏమీ జరగదు విరక్తితో నవ్వింది.
ఎందుకలా అనుకుని నిరాశతో కృంగిపోతావ్? ఆశపడని మనిషి ఉండడు కదా ఉర్వీ! ఆశనే కదా మనల్ని ముందుకు నడిపిస్తుంది. మన మనసును బ్రతికిస్తుంది. ఆశ లేకపోతే జీవితం శూన్యంలా కనబడుతుంది. ఇప్పుడు నా విషయమే తీసుకో. ఆయన బ్రతికున్నారో లేదో తెలియదు. కానీ నా మనసు చెప్తోంది నా భర్త బ్రతికే ఉన్నారని. ఆ ఆశతోనే నేను జీవిస్తున్నాను. లేదంటే ఎప్పుడో నా తనువు చాలించేదాన్ని. కాబట్టి నువ్వు కూడా నిరాశ నిస్పృహలను పక్కన పెట్టి అంతా మంచే జరుగుతుంది అన్న ఆశను మనసు నిండా నింపుకొని ప్రశాంతంగా ఉండు. రేపు కాకపోయినా ఏదో ఒకరోజు నీ అనుకున్న ఆ శుభదినం వస్తుంది. నీ జీవితం ఆనందమయం అవుతుంది. అందరి అమ్మాయిల్లా నువ్వు కూడా నీ భర్తతో కాపురం చేస్తావ్. నీ ఓర్పు, నీ సహనమే నీకు శ్రీరామ రక్ష అని నచ్చచెప్పి పడుకొమ్మని తన గదికి వెళ్ళింది అనామిక. అసలేం జరిగిందని ఉర్విని అలా ఆరా తీయాలి అనుకుంది. కానీ ఉర్వి పూర్తిగా కోలుకోకపోవడం చేత పాత విషయాలు తవ్వి ఆమె మనసును మరింత బాధ పెట్టడం ఇష్టం లేక ఆ ప్రస్తావన తీసుకురాలేదు ఆమె. తొందరెందుకు? ఉర్వి మనసు కాస్త కుదుటపడిన తర్వాత అడుగుదామని మౌనం వహించింది అనామిక. ఆ రాత్రి ఒంటరిగా గదిలో పడుకున్న మేఘ్కి మనసంతా ఏదోలా ఉంది. ఎంత కోపంతో ఉన్నా ఉర్వి మీద రుసరుసలాడినా ఎందుకో ఆమె పక్కన ఉంటే అతనికి బాగుంటుంది. అంతేకాదు అతని మనసుకు మంచి ఫీల్ కలుగుతుంది. ఇప్పుడు అది లేదు అతనికి. ఆమె లేక ఆ గదిలో గదితోపాటుగా అతని మనసూ బోసిపోయినట్టుగా అనిపించింది. పడుకున్నాడే కానీ అతనికి నిద్రపట్టలేదు. అటూ ఇటూ కదులుతూ అవస్థపడ్డాడు. కానీ ఆమె దగ్గరికి వెళ్ళలేదు. అలా వెళ్ళడానికి అతని ఈగో అడ్డుపడింది. అసహనానికి గురైన అతడు ఎప్పటికో నిద్రపోయాడు. అలా అని ఎక్కువసేపు పడుకోలేదు. ఇలా తెల్లవారిందో లేదో అలా మెలకువ వచ్చింది అతనికి. లేచి ఫ్రెష్ అప్ అయి జిమ్ కి వెళ్తూ గెస్ట్ రూమ్ తలుపు చిన్నగా తెరిచి లోపలికి తొంగి చూశాడు. మంచంపై ఉర్వి పడుకొని కనిపించింది. అతనికి తెలియకుండానే అతని అడుగులు ఆమె వైపు పడ్డాయి. దగ్గరికి వచ్చి పరిశీలనగా ఆమె ముఖం చూశాడు. నిద్రలో భలే క్యూట్ గా అనిపించింది. ముద్దు పెట్టాలి అనుకున్నాడో లేక మరేం చెయ్యాలి అనుకున్నాడో కానీ ఆమె మీదికి వంగాడు. అతని వెచ్చని ఊపిరి ఆమె ముఖానికి తగలడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. అతని చూపుల్లో ఆమె చూపులు చిక్కుకున్నాయి. దడుచుకుంది ఉర్వి. ఆమె మేల్కోవడంతో అతడు వెనక్కి సర్దుకొని తన ముఖం పక్కకు తిప్పుకున్నాడు. కంగారు పడుతూ ఆమె తన పైట సర్దుకుని గబుక్కున లేచి కూర్చుంది. ఏ ఏం కావాలి మీకు? అడుగుతుంటే ఆమె మాట తడబడింది. మళ్ళీ ఎక్కడ కొడతాడోనన్న భయంతో ఆమెని వీడలేదు. అతడు ఆమెని సీరియస్ గా చూసి ఇంతవరకు చేసిన ఎక్స్ట్రాలు చాలు. కానీ నేను జిమ్ నుండి వచ్చేసరికి నువ్వు నా గదిలో ఉండాలి అన్న అతడు ఆమెని రిక్వెస్ట్ చెయ్యలేదు. వార్నింగ్ ఇచ్చాడు. ఆమె గజగజ వణికింది. అయినా ఏ ఎందుకు అంటూనే మేకపోతు గాంభీర్యాన్ని చూపించింది. ఆమెని కొట్టేలా చూసిన అతని చూపుల ధాటిని తట్టుకోలేక తన చూపుల్ని నేలవాల్చింది ఉర్వి.
అతడు సమాధానం చెప్పకుండా వెళ్తూ వెనక్కి తిరిగి చూసి చెప్పాను కదా నా గదిలో ఉండాలని సైడ్ స్మైల్ ఇచ్చి వెళ్ళాడు. అతడు వెళ్ళినా ఆమె గుండెదడ తగ్గలేదు. అది ఇంకా కొట్టుకుంటూనే ఉంది. ఒళ్ళంతా చెమటతో తడిచింది. ఏంటిది ఉదయాన్నే నాకీ టార్చర్? అయినా నేను రాత్రి చెప్పాను కదా తన గదికి రానని. మళ్ళీ ఉదయమే వచ్చి కొత్తగా మాట్లాడుతున్నాడు. ఏంటిది? నిద్రలో నేను చెప్పింది మర్చిపోయాడా? అనుమానపడిన ఆమె మనసులో వాపోయింది. అనామిక మాటలు విన్నాక ప్రశాంతంగా నిద్రపట్టింది ఆమెకి. కానీ ఏం లాభం, ఉదయమే మేఘ్ మాటలతో మళ్ళీ ఆమె మనసులో అలజడి మొదలైంది. ఆలోచనలో పడిన ఉర్వి తను ఎలాంటి వార్నింగ్ ఇచ్చినా సరే నేను ఆ గదికి వెళ్ళనుగాక వెళ్ళను మనసులో గట్టిగా నిర్ణయించుకొని లేచి వాష్రూమ్కి వెళ్ళింది. ఆమె ఫ్రెష్ అయి వచ్చేసరికి సంపంగి పాలు తీసుకొని వచ్చింది. అమ్మాయి గారు ఇదిగో పాలు మీకోసం తెచ్చాను, తాగండి ఆమె చేతికిచ్చింది. సంపంగి నాకు పాలు తాగే అలవాటు లేదు. పైగా దాని స్మెల్ అంటే నాకు అస్సలు పడదు. వద్దు తీసుకెళ్ళు అన్న ఆమె ముఖం వికారంగా పెట్టింది. నాకు అదంతా తెలియదు అమ్మాయి గారు, పెద్దమ్మగారు ఆర్డర్ వేశారు, నేను తెచ్చాను. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా తాగవలసిందే అన్న సంపంగితో నా వల్ల కాదు అనేసింది ఆమె. పెద్దమ్మగారు ఆర్డర్ వేశారు అంటే తాగవలసిందే. మీకు అంతగా ఇష్టం లేకపోతే ఆరోగ్యం కుదుటపడే వరకు ఓ నాలుగు రోజులు తాగండి. ఆ తర్వాత మానేద్దురుగాని అని పట్టుబట్టింది సంపంగి. దాంతో అయిష్టంగా తాగక తప్పలేదు ఉర్వీకి. అమ్మాయి గారు ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. మీరిక్కడ పడుకున్నారు కదా, మరి చిన్నయ్య గారు మిమ్మల్ని ఏమీ అనలేదా? అదేనండి తమ గదికి రమ్మని మిమ్మల్ని పిలవలేదా? అనుమానంతో కళ్ళు చిన్నవి చేసింది సంపంగి. విచారవదనంతో ఆమెను చూసింది ఉర్వి. ఏంటమ్మాయి గారు అలా చూస్తున్నారు అన్న ఆమెతో, రాత్రి ఏమీ అనలేదు సంపంగి. కానీ ఇందాక నా దగ్గరికి వచ్చి నేను జిమ్కి వెళ్తున్నాను, తిరిగి వచ్చేసరికి నువ్వు నా గదిలో ఉండాలి అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు అని దిగులు పడింది. అయితే అమ్మాయి గారు సామానంతా ఆ గదిలోకి మార్చమంటారా? మళ్ళీ నేను పనిలో పడితే మర్చిపోతాను అన్న సంపంగి సామాను సర్దడానికి ఉద్రిక్తురాలు అయ్యింది. వద్దులేవే, నేను వెళ్ళను, ఇక్కడే బాగుంది నాకు. ఆయన బెదిరించారని చెప్పి ఇప్పుడు ఎగేసుకుని వెళ్ళనా? ఉహుం, నా వల్ల కాదు అంది ఉర్వి. అయ్యగారికి కోపం వస్తుందేమోనమ్మా అనుమానపడింది సంపంగి. వస్తుందని తెలుసు, అయినా సరే నే వెళ్ళను. అందుకుగాను కొడతారు తిడతారు, అయినా సరే వెళ్ళను. నా ఈ నిర్ణయంలో ఇక మార్పుండదు. అంతగా అవసరమైతే అత్తయ్య గారితో చెప్పేస్తాను, తన మాట వింటారు కదా ఆయన. మాటైతే ధైర్యంగా అంది, కానీ ఆమె చూపులు బేలగా ఉన్నాయి. అయితే మీ ఇష్టం అమ్మాయి గారు, నే వెళ్తున్నా అని ఖాళీ అయిన పాల గ్లాస్ పట్టుకొని వెళ్ళింది సంపంగి. ఉర్వి స్నానం చేసి చీర కట్టుకుని దేవుడికి దండం పెట్టుకుందామని గదిలో నుండి బయటికి వస్తుండగా గుమ్మంలోనే ఎదురుపడ్డాడు మేఘ్.
అతన్ని చూడగానే పిల్లిని చూసిన ఎలకలా అయ్యింది ఆమె పరిస్థితి. అతడు సూటిగా చూస్తుంటే గుటకలు మింగింది. నువ్వేంటిక్కడ? అంటే ఇంకా ఈ గదిలోనే ఉన్నావా? అనుమానపడ్డాడు అతడు. అతన్ని బెరుగ్గా చూసి తల నిలువునా ఆడించింది. నా మాటంటే లెక్కలేదా నీకు? అడుగుతుంటే అతని కళ్ళు చిన్నవైపోయాయి. చెప్పాను కదా, ఓ నాలుగు రోజులుండి ఆ తర్వాత నేను వెళ్ళిపోతానని. ఈ మాత్రం దానికి నేను మీ గదికి రావడమెందుకు? ఎటో చూస్తూ నంగిగా చెప్పింది. గుమ్మంలో నిలబడి ఉన్న ఆమెను రెక్కపట్టుకుని తన గదికి లాక్కొని వచ్చి మంచం మీద పడేశాడు. నీకొకసారి చెప్తే అర్థం కాదా? నా మాటంటే లెక్కలేకుండా పోయిందా? అయినా నన్ను వదిలేసి వెళ్ళడం అంటే అంత ఈజీ అనుకున్నావా? అన్నాడు. అప్పటికే అతని ముఖం కోపంతో ఎర్రబడింది. ఆమెకు రోషం పొడుచుకొచ్చింది. ఎందుకు కాదు? ఏడుపు గొంతుతో అడిగింది. కాదని తల అడ్డంగా ఊపిన అతడు వికటహాసం చేసిన ఓ విలన్లా నవ్వాడు. అతని నవ్వు ఎప్పుడూ ఆమెను సమ్మోహనం పరిచేది. కానీ ఈసారి భయపెట్టింది. బెరుగ్గా అతన్ని చూసి ఎందుకలా నవ్వుతారు? నేనేం జోక్ చేయలేదు కదా? ఉక్రోషపడింది ఉర్వి. నువ్వు జోక్ వెయ్యలే కాలేలా మాట్లాడతావ్. మళ్ళీ నేను ఏమన్నా అంటే ఏడుస్తావ్ ఆమెను దెప్పి పొడిచాడు. మూతి ముడిచిన ఆమె మిమ్మల్ని వదిలి ఎందుకు వెళ్ళలేను? ఖచ్చితంగా నేను వెళ్తాను ఆవేశపడింది. అంత సీన్ లేదు నీకు వెటకారమాడాడు అతడు. ఎందుకు లేదు? ఉంది ఉక్రోషపడిన ఆమె. మీరే కదా అన్నారు నా ముఖం చూడనని. మళ్ళీ ఎందుకు ఇలా మీతో ఉండమని నన్ను ఇబ్బంది పెడుతూ మీరు ఇబ్బంది పడతారు? ముఖం పక్కకు తిప్పుకుంది. తన చేతితో ఆమె బుగ్గలు నొక్కిపట్టి ఆమె ముఖాన్ని తనవైపు తిప్పుకున్నాడు. అయినా ఆమె అతన్ని చూడకుండా కళ్ళు గట్టిగా మూసేసింది. ఆమె అలా చేయడంతో అతని ఈగో హర్టయింది. లుక్ ఎట్ మీ సీరియస్గా అన్నాడు ఆమె బుగ్గల్ని మరింత గట్టిగా నొక్కుతూ. నేను అంత చండాలంగా ఏమీ లేను. ఈసారి చూడు బేస్ వాయిస్తో అరిచాడు. దాంతో ఆమె భయపడిపోయి మెల్లగా కళ్ళు తెరిచి అతన్ని చూసింది. అతని కళ్ళు కోపంతో నిప్పుకణికల్లా ఉన్నాయి. అతడు బుగ్గలు ఒత్తిపట్టడంతో నొప్పిపెట్టి కళ్ళల్లో నీళ్లు ఊరాయి. దాంతో ఆమె మరింత గట్టిగా నిర్ణయించుకుంది ఎట్టి పరిస్థితుల్లో అతన్ని వదిలేసి దూరంగా వెళ్ళాలని. మరి ఆమె అలా వెళ్తుందా? అతడు ఆమెను వెళ్ళనిస్తాడా? అతడు ఏ ధైర్యంతో నువ్వు నన్ను వదిలి వెళ్ళలేవు అన్నాడు? కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, నేను దీంతో పాటు తడియారని బంధం అనుబంధం హృదయానికి హత్తుకునే బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఇస్తున్నాను. దానిపైన ఒక లుక్ వేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
Thank you.